హలో అండి, అందరూ బాగున్నారా? నేను ఎప్పటి నుంచో ఇండివిజువల్గా ఒక్కొక్కరికి చెప్పే కన్నా ఇట్లా యూట్యూబ్లో పెట్టేస్తే అందరికి తెలుస్తుంది కదా అని చెప్పి ఒక ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. నా కొలీగ్స్, నా ఫ్రెండ్స్ కానీ నా తమ్ముళ్ళు కానీ జాబ్ కోసం అడుగుతున్నారు అందరూ, జాబ్ రిఫర్ చెయ్యి, జాబ్ రిఫర్ చెయ్యి అని చాలామంది అడుగుతున్నారు. రిఫర్ చేయడానికి పెద్ద ప్రాబ్లం ఏం లేదండి, కానీ జాబ్స్ ఉండాలి కదా మెయిన్లీ, అదే కదా పెద్ద ప్రాబ్లం. ఓకే, రిఫర్ చేస్తాను, ప్రాబ్లం ఏం లేదు నాకు నేను రిఫర్ చేయడానికి. కానీ నేను చెప్పేది ఏంటంటే మెయిన్లీ రాకపోవడం మంచిదండి కువైట్కి. సో మీరు అనుకోవచ్చు, నువ్వు వెళ్ళిపోయావు, అక్కడ సెటిల్ అయిపోయావు, నువ్వు ఎర్న్ చేస్తున్నావని, సో అందుకే ఇట్లా మాట్లాడుతున్నావు, ఎదుటి వాళ్ళు బాగు బాగుపడకూడదు కదా అని ఇంటెన్షన్తో మాట్లాడుతున్నావు అని అనుకోవచ్చు మీరు. నేను ఏదైనా సరే జెన్యున్గా మాట్లాడతానండి, వెనకాల ఒకటి లేదా లోపల ఒకటి బయట ఒకటి కింద నేను మాట్లాడను. ఏదైనా ఉంటే ముఖం మీద మాట్లాడతాను, ఏదైనా ఉంటే జెన్యున్గా కంటెంట్ ఇస్తాను. ఇప్పుడు మీరు బాగుపడితే నాకేమైనా వస్తుందా? రాదు కదా. సో మీరేమైనా ఎర్న్ చేస్తే నాకు ఏమైనా ఇస్తారా? అది కూడా లేదు కదా. నాకు నా వల్ల మీకేమైనా యూజ్ ఉందా, లేకపోతే మీ వల్ల నాకేమైనా యూజ్ ఉందా? ఏమీ లేదు కదా. అలాంటప్పుడు నేను ఎందుకండి, మీరు బాగుపడితే ఏంటి, బాగుపడితే నాకు కాకపోతే నాకేంటి? బట్ మీ నేను సఫర్ అయినట్టు మీరు సఫర్ అవ్వకూడదు అనే ఇంటెన్షన్తో నేను ఇవన్నీ చెప్తున్నాను. ఓకే, రండి, కువైట్కి రావాలనుకున్నారా? ఆబ్వియస్లీ రండి. ఎట్లా వస్తారంటే మీ కోర్ ఏంటి, మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు ఏం చదివారు, ఆ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ మీద కువైట్కి రండి రావాలనుకుంటే. ఇది మాత్రం చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంటి దగ్గర ఒక సాఫ్ట్వేర్ లేదా ఏదో కోర్స్ నేర్చుకుని చదివి మీ ఎక్స్పీరియన్స్, మీ క్వాలిఫికేషన్ వదిలేసి ఇక్కడ ఏదో అకౌంటెంట్ కింద లేకపోతే ఏదో అడ్మినిస్ట్రేషన్లోనో లేకపోతే సంథింగ్ అదర్ then మీ బ్యాక్గ్రౌండ్ కోర్సులు ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ మనీ వస్తుంది. ఓకే, మనీ వస్తుంది, ఎర్న్ చేస్తాం, అంతా అవుతుంది. వన్స్ ఇక్కడ నుంచి మన కంట్రీని మనం వదిలి వెళ్ళాలి, మన ఇంటికి ఎప్పుడైనా వెళ్ళాలి. మహా అయితే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఇక్కడ ఉండదు, ఆబ్వియస్లీ మన ఇంటికి వెళ్ళిపోవాలి. అప్పుడు మీ ఫ్యూచర్ ఏంటనేది ఆలోచించుకోండి. మీరు వచ్చేస్తారు. ఈ జాబ్ కన్సిడర్, ఈ యొక్క ఎక్స్పీరియన్స్ మన ఇండియాలో కన్సిడర్ చేస్తారా? మీరే చెప్పండి. ఆబ్వియస్లీ చెయ్యరు. మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ మనం ఫస్ట్ నుంచి వన్ బై వన్ స్టెప్ అనేది ఎక్కుతూ ఉండాలి, మళ్ళీ డౌన్ నుంచి మనం రావాలి. అదేదో మీరు ఇక్కడికే మీ కోర్ సబ్జెక్ట్ మీద వస్తే ఇక్కడ ఎక్స్పీరియన్స్ మనకు కన్సిడర్ అవుతుంది, మన ఎక్స్పీరియన్స్లోకి ఇంక్లూడ్ చేస్తారు వాళ్ళ కంపెనీస్ వాళ్ళు తీసుకుంటారు. సో ఆ ఇంటెన్షన్తో నేను చెప్తున్నాను కానీ రావద్దు అనేది ఇంకా వేరే ఉద్దేశంతో ఏమీ లేదండి. సో మీరు రావాలనుకుంటే మీ బ్యాక్గ్రౌండ్ మీద, మీ కోర్ మీద ఏదో సబ్జెక్ట్ చేస్తారో ఆ కోర్ మీద అయితే మీరు ఇక్కడ కువైట్కి రండి, హ్యాపీగా డబ్బులు అనేది అరేంజ్ చేసుకోండి. ఇంకోటి మర్చిపోయాను, ఇంటి దగ్గర ఆల్రెడీ చదివేసాము, ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఎర్న్ చేసుకుంటూ మన ఏదన్నా సర్టిఫికేట్ కోర్స్ నేర్చుకుందాము, లేకపోతే మన ఇక్కడి నుంచి ఏదో చిన్నదాని మీద ఇక్కడికి వచ్చి మనం వేరే దానికి వెళ్ళిపోదాము అనే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయండి. ఎందుకంటే ఇంటిలో ఉన్నప్పుడు నేను కూడా అట్లా పెట్టుకున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ ఏదైనా నేర్చుకుందాం, తర్వాత మనం వేరే కంపెనీస్కి అప్లై చేద్దాము, అది ఇది అని ఎన్నో అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అవి ఏది జరగదండి. ఎందుకంటే మార్నింగ్ వెళ్తాము, నైట్ వస్తాం మన రూమ్కి. ఇంకా టైం ఎక్కడ ఉంటుందండి మన కుకింగ్కి, మన వాషింగ్కి, వీటికే టైం సరిపోతుంది. తినడం, పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ రావడం. ఇంకా నీకు ఏమవుతుందంటే ఈ కంఫర్ట్ జోన్లో మనం సెట్ అయిపోతామండి. కంఫర్ట్ జోన్ ఎట్లా అంటే డబ్బులు సంపాదిస్తున్నాం కదా సరిపోతుంది, మనం బయట మళ్ళీ బయట కంపెనీకి వెళ్తే అక్కడ హార్డ్ వర్క్ ఉంటుందేమో, లేకపోతే అక్కడ ఎలా ఉంటుందో తెలియదు, ఇది చాలు, ఎందుకు వచ్చిన దానికి మనం సరిపోతుంది అన్న మన మన మైండ్ సెట్ మొత్తం మారిపోతుందండి. ఇంటి దగ్గర ఉంటే మన కాంపిటేటర్స్ ఎక్కువ, మన ఏదైనా ఎర్న్ చేయాలి, సాధించాలి, మనకంటూ ఒక వాల్యూ రావాలి, గుర్తింపు రావాలి, ఎన్నెన్నో ఎన్నెన్నో మనం అనుకుంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ పోతాయండి, ఏది ఉండదు. కంఫర్ట్ వెతుక్కుంటాం, ఓకే ఇది బాగుంది, సంపాదిస్తున్నాం చాలు, వెళ్ళిపోతుంది లైఫ్, ఓకే వెళ్ళిపోతుంది. నేను అమ్మాయిని, ఓకే నేను ఇది కాకపోతే రేపు పొద్దున్న ఇండియాలో వచ్చి ఏ రిసెప్షనిస్ట్ గానో సంథింగ్ ఏదో చేసుకుంటాను, నా క్వాలిఫికేషన్కి చేయాలని నాకు సంబంధం లేదు కదా, ఎందుకంటే నేను అమ్మాయిని కాబట్టి నేను ఏదో ఒక వర్క్ చేసుకుంటాను. కానీ అబ్బాయిలు అబ్బాయిలు ఏం చేస్తారు? మీరు ఒక ఫ్యామిలీని లీడ్ చేయాలి, ఒక మీ పిల్లలు, వైఫ్, ఇవన్నీ మీకు బాధ్యతలు ఉంటాయి కదా. సో ఇక్కడ మీరు కోర్ కాకుండా అదనంగా వచ్చి ఇండియాకి వెళ్ళిన తర్వాత మీ మీరు అక్కడ ఏ జాబ్ చేస్తారు? మీరే ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. మీరు ఇక్కడ ఏం జాబ్ చేస్తారు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తే మీరు ఇక్కడ చేసిన జాబ్ ఒకటి, ఇండియా ఇండియాలో మీరు అప్లై చేసింది ఒకటి, ఈ ఎక్స్పీరియన్స్ కన్సిడర్ చేస్తారా? లేదు కదా. సో ఎందుకు మీరు అంతా మీ కోర్ వదిలేసుకొని మన ఇండియాలో మనకున్న ఫెసిలిటీని వదిలేసుకొని ఇక్కడికి వచ్చి other than your background jobs చేసి మనకి ఫ్యూచర్ లేకుండా చేసుకోవడం ఎందుకు అనేది. మీకు అంతగా వెళ్ళాలనుకుంటే మనీ ఉంటే ఎఫెక్ట్ చేసుకోగలరైతే అబ్రాడ్ వెళ్ళండి. నేను చెప్తున్నాను, అబ్రాడ్ వెళ్ళండి. స్టూడెంట్ వీసా మీద వెళ్ళి పార్ట్ టైం జాబ్ చేసుకొని అక్కడ మీరు ఎర్న్ చేసుకోండి హ్యాపీగా. అక్కడ ఫ్యూచరు ఉంటుంది, మనీ కూడా ఎక్కువ ఉంటుంది, మీ లైఫ్ సెటిల్ అవుతుంది. ఇండియాకి వచ్చిన తర్వాత మీరు ఇదే జాబ్ చేయాలని ఏమి ఉండదు, మీ దగ్గర మనీ ఉంటుంది కాబట్టి ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, మీరు మీ లైఫ్ని మీరు లీడ్ చేసుకోవచ్చు. కువైట్ అనే అరబిక్ కంట్రీస్కి ప్రిఫర్ చేయకండి చదువుకున్న వాళ్ళు. ఇప్పుడు ఎవరికైనా మనం చెప్తున్నాం అనుకో బయట వాళ్ళకి, కువైట్ అనగానే వాళ్ళ మైండ్లో ఎట్లా ఉంటుందంటే ఇక్కడ లేబర్స్, క్లీనింగ్కి సంథింగ్ వీటికి మాత్రమే వెళ్తారు అన్న మెంటాలిటీ, మైండ్ సెట్ అనేది మన సొసైటీలో ఉండిపోయింది. ఇప్పుడు నేనున్నాను, మా చెల్లి ఉంది, తను యూఎస్లో ఉంటుంది, నేను ఇక్కడ కువైట్లో ఉంటాను. యూఎస్ అనగానే తను అక్కడ ఏం జాబ్ చేసినా యూఎస్ అనగానే ఓకే అనుకుంటారు. ఇక్కడ మనం ఏం చేసినా కువైట్ అనగానే ఇంతే. సో మన అంటే ఇక్కడ మన జాబ్ బట్టి మనం బట్టి ఒకటి రాదండి, ఇక్కడ కంట్రీని బట్టి మనకు మెంటాలిటీ అనేది సొసైటీ ఫిక్స్ చేసేసుకుంటుంది. సో అక్కడ మనం వెళ్ళి క్లీనింగ్ చేస్తాము, మన స్టూడెంట్ వీసా మీద వెళ్ళి అక్కడ మనం క్లీనింగ్ చేస్తాము, కానీ దానికి వాల్యూ ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చి మన ఇక్కడ మనం ఎంత వర్క్ చేసుకున్నా మనకి వాల్యూ వాల్యూ ఉండదండి.
ఓకే, వాల్యూ ఉంటే ఏంటి, ఉండకపోతే ఏంటి, మన లైఫ్ మన ఫ్యామిలీ మనం లీడ్ చేసుకుంటున్నాం కదా. ఎవరో ఏదో అనుకుంటే మనకేంటి, మనం మాటలు పట్టించుకోకూడదు అని అనుకో అనుకోవచ్చు, తప్పేం లేదు, ఆబ్వియస్లీ కరెక్టే ఇవన్నీ. కానీ నేననేది ఏంటంటే మీ కోర్ మీద రండి, మీ కోర్ మీద వచ్చి కువైట్లో రండి, దుబాయ్లో రండి, చాలా ఉంటాయి కదా. దుబాయ్లో ఉంటాయండి, కువైట్లో అయితే ఏమీ లేవు. సాఫ్ట్వేర్ ఫీల్డ్ అసలు ఏమి ఉండదు ఇక్కడ, చాలా తక్కువ. రండి, మీ కోర్ మీద వచ్చి ఇక్కడ జాబ్ ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఎక్స్పీరియన్స్ని మీరు గ్రాప్ చేసుకొని ఇండియా వెళ్ళిన తర్వాత ఇదే ఎక్స్పీరియన్స్ అప్పుడు యూటిలైజ్ అవ్వాలి, మీకు వేస్ట్ అవ్వకూడదు. మళ్ళీ ఫర్దర్గా మీరు అయ్యో నా లైఫ్ ఎందుకు వేస్ట్ చేసుకున్నాను, ఎన్ని ఇయర్స్ ఎందుకు నేను అనవసరంగా రాంగ్ స్టెప్ వేసాను అన్న మెంటాలిటీ మీకు రాకూడదని ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను. చాలామంది అనుకోవచ్చు, ఏమంటారంటే వెళ్ళిపోయింది మాకు చూడడానికి ఏంటి, చూడకూడదని ఇంటెన్షన్తో చూడడం లేదు, అయితే బాగుపడిపోతారని ఇంటెన్షన్తో చేయడం లేదు అనుకోవచ్చు. నాకు అట్లాంటిది ఏమీ లేదండి. మీరు బాగుపడినా బాగుపడకపోయినా మీరు ఏమన్నా కూడా నాకు అలా అలాంటి మైండ్ సెట్ కాదండి. ఏదైనా ఉంటే జెన్యున్గానే చెప్తాను, జెన్యున్ కంటెంట్ ఇస్తాను, ఓకేనా? మీకు ఏమైనా జాబ్ ఆఫర్ లెటర్స్ ఉంటే నాకు పెట్టండి, నా కామెంట్ సెక్షన్లో నన్ను కాంటాక్ట్ అయ్యండి, మీకు నేను రిప్లై ఇస్తాను. అది ఏంటో కూడా చెక్ చేస్తాను, అది నిజంగా ఫేకా జెన్యున్ అనేది అనాలిసిస్ చేసి మరి నేను మీకు రిప్లై ఇస్తాను. తర్వాత ఇంక జాబ్ కోసం ఓకే మేము వస్తాము, జాబ్ ఎట్లా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఫ్రీ వెబ్సైట్స్ ఉంటాయండి. మీరు మీ ఆన్లైన్లోని వెబ్సైట్స్లోని మీ లాగిన్ అవుతూ మీ లింక్డ్ఇన్ ప్రొఫైల్ ఫాలో అవుతూ అక్కడ ఏమైనా మీకు జాబ్స్ ఉంటే అప్లై చేసుకుని రావచ్చు, తప్పేం లేదు. వాళ్ళు మీకు ఆఫర్ లెటర్ పంపిస్తారు, వీసా పంపిస్తారు, ఫ్లైట్ టికెట్, అకామిడేషన్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి మీకు ఏది మనీ అవ్వదు కాబట్టి మీరు రావచ్చు హ్యాపీగా. ఇక్కడ మీరు లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, ఎర్న్ చేసుకోవచ్చు, తప్పేం లేదు. బట్ నేను అనేది ఏంటంటే అన్నీ చూసుకుని రండి, ఇక్కడ చాలా ఫేక్ ఉంటాయి. నేను ఇండియాలోని చాలా కన్సల్టెన్సీకి అబ్రాడ్ కోసం ట్రై చేసినప్పుడు చాలా మనీ వేస్ట్ చేశాను, చాలా కన్సల్టెన్సీ తిరిగాను, రెజ్యూమ్స్ అవన్నీ చాలా చేశాను. అక్కడ ఎంత ఫేక్ ఉందో ఇక్కడ కూడా సేమ్ అంతే ఫేక్ ఉందండి. కువైట్లో అలా ఉండదేమో అనుకుంటారేమో కన్సల్టెన్సీస్, ఆబ్వియస్లీ ఇక్కడ కూడా చాలా ఫేక్ ఉందండి. మనం మనీ పే చేసిన తర్వాత వాళ్ళు మనకు రెస్పాన్స్ అవ్వరు అన్నీ. అంటే నేను ఇక్కడ ఆఫీస్లో ఉన్న వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను చూసింది ఏంటంటే అన్ని రివ్యూ రివ్యూస్ నేను అనాలిసిస్ చేసిన తర్వాత చాలా మటుకు ఫేక్ అండి. ఏది నవ్వని నమ్మడానికి లేదు మనకి. కానీ మన చాలామంది చెప్తారు కదా, వెబ్సైట్లో అప్లోడ్ చేసుకోండి, ఇంటర్వ్యూ కాల్ వస్తుంది, సెలెక్ట్ అవుతుంది. అది నేను నమ్మనండి, ఎందుకంటే చాలా నేను అప్లోడ్ చేశాను, ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి నేను నమ్మను. ఏంటంటే ఒక బెస్ట్ కన్సల్టెన్సీని తీసుకోండి, జెన్యూన్ కన్సల్టెన్సీ, బెస్ట్ కన్సల్టెన్సీని ఒకసారి అప్రోచ్ అవ్వండి. వాళ్ళ ద్వారా మీ జర్నీ అనేది స్టార్ట్ చేయండి, మీ ప్రాసెస్ స్టార్ట్ చేయండి.
వీసా, జాబ్, ఫ్లైట్ అన్నీ మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సేఫ్గా మీరు అక్కడ రీచ్ అవుతారు. మనీ అవుతుందండి, మనీ ఖర్చు అవ్వకుండా మనకి రావాలంటే ఎట్లా కుదురుతుందండి? సో బెస్ట్ కన్సల్టెన్సీ సెర్చ్ చేసి వాళ్ళతో త్రూ your process start చేయండి. ఇది నేను ఇచ్చే గైడెన్స్. చాలామంది అన్నట్టుగా రెజ్యూమ్లో అప్లోడ్ చేసి లేదా లింక్డ్ ఇన్ సంథింగ్ అంటే సోషల్ వెబ్సైట్లో మనం జాబ్కి అప్లై చేసుకుంటే వేల జాబ్స్ అప్లై చేసుకున్నా అది మనకు వస్తుంది అనేది గ్యారంటీ లేదండి. సో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఒక బెస్ట్ కన్సల్టెన్సీని అప్రోచ్ అయ్యి మీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి. అది అనాలిసిస్ చేసుకోండి, ఇది బెస్టా, వాళ్ళు ఎన్ని ఎంతమందిని పంపించారు, వాళ్ళ యొక్క ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఎంతమందిని పంపించిన ఒక ప్రూఫ్ లిస్టు అన్నీ ఫస్ట్ స్టార్టింగ్లో మనీ పే చేయకుండా వీళ్ళు ఏం చెప్తున్నారు, ఆఫర్ లెటర్ ఏంటి, ఇవన్నీ అనాలిసిస్ చేసుకున్న తర్వాత మీరు ఇది స్టార్ట్ చేయండి. ఇదే నేను చెప్పాలనుకునేది. సో మీకు ఏమైనా కంటెంట్ లేకపోతే మీకు ఏ విధంగా నేను హెల్ప్ చేయగలను, ఏ కంటెంట్ తీసుకోవాలి, మీకు ఏ కంటెంట్ కావాలి ఇక్కడ కువైట్లోని, దేనికోసం కావాలి, బ్యూటీ కోసం కావాలా, లేదంటే మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి కావాలా, మీ జాబ్స్ కోసం కావాలా, లేకపోతే ఈ ఎక్స్ప్లోరైట్లో ఉన్న ఎక్స్ప్లోరేషన్ ఎలా మొత్తం చూడాలనుకుంటున్నారా ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా మీకు నేను హెల్ప్ చేస్తాను, మీకు నేను గైడ్ కూడా చేయగలను. ఓకేనా? Thank you.